హాయ్ అండి, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గన్నేరు పూల చెట్టు ఇంట్లో ఉంటే అదృష్టమా దురదృష్టమా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం ప్రకారం గన్నేరు పువ్వు చాలా పవిత్రమైంది. గన్నేరు పువ్వులు తెలుపు, గులాబీ, పసుపు, లేత గులాబీ రంగుల్లో ఉంటాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య నిత్యం గొడవలు జరుగుతూ ఉంటే అటువంటి ఇంట్లో గన్నేరు మొక్కలు పెడితే ఆ మొక్కలు పూలు పూస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయని వాస్తు నిపుణులు చెప్తున్నారు. గన్నేరు పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి గన్నేరు పూలు లక్ష్మీదేవికి సమర్పించడం వల్ల జీవితంలో ఆనందము, శ్రేయస్సు లభిస్తుంది. లక్ష్మీదేవికి తెల్ల గన్నేరు పూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం తప్పకుండా ఉంటుంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువునికి కూడా పసుపు పచ్చని గన్నేరు పువ్వులు అంటే ఎంతో ఇష్టం. అందుకే విష్ణువుని పసుపు పచ్చని గన్నేరు పూలతో పూజించినట్లయితే సంపద వృద్ధి జరుగుతుందని చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో గన్నేరు మొక్కలు పెంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది, సంపద శ్రేయస్సు వృద్ధి జరుగుతుంది. తెల్లటి రంగు గన్నేరు మొక్కను తూర్పు లేదా ఈశాన్య భాగంలో ఉంచడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పసుపు రంగు పూల గన్నేరు మొక్క ఇంటికి ప్రధాన ద్వారం వద్ద ముందు తూర్పు భాగంలో పెట్టుకోవడం మంచిది. గన్నేరు పువ్వులను వేద జ్యోతిష్య శాస్త్రంలో మంగళదోష నివారణకు ఉపయోగిస్తారు. గన్నేరు పూల వాస్తు ప్రయోజనాలను తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఇంట్లో పెట్టుకుంటే గన్నేరు పూలు నిత్యం పూజలో వాడితే అదృష్టానికి తలుపులు తీసినట్లే, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.